ఈరోజు రైతులకి మద్దతుగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న పిలుపు మేరకు ప్రతి జిల్లా కలెక్టరేట్ దగ్గర మన పార్టీ కేడర్ అందరూ వెళ్ళి ధర్నా చేసి పూర్తి స్థాయిలో రైతులకు మద్దతుగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలనుకుంటే ప్రతి ఒక్క నాయకుడు చిత్తశుద్ధితో పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయం వైపు నడిపించారు. ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఒక తాటి మీదకైతే తీసుకొచ్చింది. మా జిల్లాలో జరిగింది నేను చెప్పదలుచుకున్నా. ఇక్కడ నాకు మిగిలిన జిల్లాలో వీడియోస్ చూశాను, మా జిల్లాలో స్వయంగా కళ్ళతో దగ్గర ఉండి చూశాను. కాబట్టి మా జిల్లాలో సైలెంట్గా ఉన్న కొంతమంది నాయకులు కూడా పూర్తిగా వచ్చి యాక్టివ్గా వచ్చి పాల్గొన్నారు. కేడర్ వచ్చేసేలేకి ఎంతమంది వస్తారు ఏంటి, మొట్టమొదటి ప్రోగ్రాం కదా, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎలా నడుస్తుంది ఐదని చూసాం. భారీగా జనసందోహం అయితే వచ్చారు మా జిల్లాలో ఒంగోలులో అయితే. పూర్తి స్థాయిలో కలెక్టర్ గారికి మా జిల్లా నాయకులు రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే కలెక్టర్ గారు లేకపోతే డిఆర్ఓకి ఇచ్చారు. కలెక్టర్ గారికి కంటే కూడా జాయింట్ కలెక్టర్ అపాయింట్మెంట్ మేము మా వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటే ఇక్కడ పూర్తి స్థాయిలో వచ్చి డిఆర్ఓకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రైతుల కార్యక్రమం ఏదైతే ఈరోజు జరిగిందో ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తో చూడాలి. ఇంతవరకు అయితే వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే రైతులకు ఇవ్వాల్సిన 20,000 అడుగుతుంది. తర్వాత రైతులకి ఈ ఎరువులు ఏదైతే ఆర్బీకేల ద్వారా నాణ్యమైన విత్తనాలు సరఫరా కోరుతుంది. తర్వాత పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర అడుగుతుంది. తర్వాత పూర్తిగా రైతుల్ని ఏదైతే ఆర్బీకే ద్వారా కొనుగోలు ఆ కార్యక్రమం అలాగే జరగాలని కోరుకుంటుంది. రైతులకి డబ్బులు కూడా వెంటనే చెల్లించాలని కోరుతుంది. వీటన్నిటికీ పూర్తి స్థాయిలో రైతులకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా చిత్తశుద్ధితో వాళ్ళు ఇచ్చిన హామీలనే అమలు చేయాలని బలంగా కోరుతోంది. ఈ విజ్ఞప్తిని పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తో చూడాలి. ఎంతసేపు డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశం పెట్టి వాళ్ళు పూర్తిగా సీఎం గారు ఇలాగా పొగిడారు, పొగిడించుకున్నారు, డిప్యూటీ సీఎం గారు ఇలా పొగిడించుకున్నారు, మీ అనుభవం కావాలి, మీ అనుభవం కావాలి, మీరు బాగా పనిచేశారు, మీరు బాగా పనిచేశారు, మైనస్లు ఉంటే ఇటువంటి కమిటీలు వేయండి, అటువంటి కమిటీలు వేయండి, ఏదేదో చెప్తా ఉన్నారు. కానీ పూర్తిగా రైతులకి లేకపోతే గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం అయితే జరగట్లేదు. వీటి మీద దృష్టి సారించండి అని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. మీరు పంట సాయం ఎప్పుడు చేస్తారు? అతి త్వరలో చేయాలని బలంగా కోరుకుంటున్నాం. ఆల్రెడీ రైతులు ఒక పంట వేసుకోవడం అయిపోయింది, మళ్ళీ రెండో పంట వరి నారులు కూడా మళ్ళీ పడతా ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో అయినా మీరు సాయం చేయండి, పెట్టుబడి సాయం కింద మీరు ఇస్తానన్న డబ్బులు. ఇంకా ఇవ్వకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతుల్ని గాలికి వదిలేసేసింది, పట్టించుకోవటం మానేసిందని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు.
రైతులకి న్యాయం చేయాల్సిందిగా బలంగా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఇంకా ఇంకా అవసరమైతే ఎన్ని పోరాటాలు చేయడానికి సిద్ధం. మా ప్రభుత్వంలో గతంలో ఎక్కిన 4 నెలలకే అక్టోబర్ నెలల్లోనే రైతు భరోసా కార్యక్రమం అమలు చేయడం జరిగింది. ఇక ఏది మేము అప్పుడు ఇస్తానన్న రైతు భరోసా దాదాపు 12,500, అదనంగా 1000 కలిపాం. మేము మా హామీ 12,500 అయితే అదనంగా 1000 కలిపి 13,500 డబ్బులు ఇచ్చాం అప్పుడు మా ప్రభుత్వంలో. ఇప్పుడు ఆన్గోయింగ్ స్కీమ్ అయినటువంటి అయ్యే మీరు అమలు చేయలేకపోతే ఇంకెలా? సాఫీగా ఎటువంటి గందరగోళం లేకుండా ఈరోజు మా జిల్లాలో గౌరవనీయ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బాగా నచ్చింది, సక్సెస్ఫుల్గా నచ్చింది. ఎటువంటి గొడవ కానీ ఘర్షణ కానీ ఏమీ లేకుండా క్లియర్గా మాకు పోలీసు వారు కూడా అంతే సహకరించారు, మేము కూడా వారికి అంతే సహకరించాం. ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ అయింది. ఇంకా బలంగా చేయాలి అనుకున్నాం, ఎందుకంటే వచ్చిన జనాలు కూడా బాగా వచ్చారు, వెంటనే మొబిలైజ్ కూడా బాగా అయ్యారు ఈ కార్యక్రమానికి. అది హ్యాపీ అందరికంటే అన్నిటికంటే కూడా.